నిన్నే చూస్తున్నా పిల్ల నిన్నే చూస్తున్నా, నిన్నే చూస్తున్నా పిల్ల నిన్నే చూస్తున్నా. ప్రేమని ప్రేమగా ప్రేమించే వాళ్ళకి ఈ పాట అంకితం. నిన్నే చూస్తున్నా పిల్ల నిన్నే చూస్తున్నా, పిల్ల నిన్నే చూస్తున్నా. ప్రేమని ప్రేమగా ప్రేమించే వాళ్ళకి ఈ పాటే అంకితం. నా కోసం దిగవచ్చావా బొమ్మ, ఆకాశంపై దిగవచ్చావమ్మా. చందమామలాగా ఉన్నావే, చందమామలా ఉన్నావే, అందమైన ఆడపిల్లవే, నా గుండెలోన దాచుకున్నానే, నా గుండె పైన నీ రూపమంటూ రాసుకుంటానంటూవే బొమ్మ బొమ్మ ఓ బొమ్మ, నిన్నే ప్రేమించానమ్మా. బొమ్మ ఓ బొమ్మ, నిన్నే ప్రేమించానమ్మా. అందమైన ఆడపిల్లవమ్మ, ఆకాశం బొమ్మమ్మ, నా కోసం దిగి వచ్చావే అమ్మా ఓ చందమామ. నువ్వే కావాలని నీతో బతకాలని నా ప్రాణం నిన్ను కోరిందే బొమ్మ ఓ బొమ్మ, బొమ్మ ఓ బొమ్మ, నా బంగారు బొమ్మ, నువ్వే నా అమ్మ, నీతోనే నేనమ్మా. నువ్వే కావాలంటూ నా ప్రాణం నీదంటూ, నువ్వే కావాలంటూ నా ప్రాణం నీదంటూ. ప్రేమని ప్రేమగా ప్రేమించే వాళ్ళకి ఈ పాట అంకితం.